Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ నా మెడలో తాళి కట్టడం వల్లే తనకిప్పుడు ఇన్ని బాధలు. నా కోసం ఎంతో కష్టపడుతున్నాడు. రాత్రనక పగలనక పనిచేస్తూ పాపం అలసిపోతున్నాడు. ఎలాగైనా నేను ధీరజ్కి సహాయంగా ఉండాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ అంతలా ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, అక్క నా గురించి ధీరజ్ చాలా కష్టపడుతున్నాడు. నేను ధీరజ్కి సహాయంగా చేయాలంటే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. నేను డ్యాన్స్ స్కూల్ ట్యూషన్ చెప్తానంటే మావయ్య వద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఇవన్నీ అంటే ఇంటి దగ్గర ఉంటే అందరికీ అనుమానం వస్తుంది. కానీ ఏదో ఒక కంపెనీలో నువ్వు జాబ్ తోలాడుకొని అందులో నాకు జాబ్ వచ్చిందని మావయ్యతో చెప్తే ఆ ఉద్యోగం చెయ్యనిస్తాడు అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, అవునక్క నిజంగానే ఎలాగైనా నేను జాబ్ సంపాదించి మావయ్యతో జాబ్ చేస్తానని చెప్పాలి అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, రేపు ఉదయాన్నే ఇద్దరం మనం ఒక ఆఫీస్కి వెళ్ళి సార్ను కలుద్దాం అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ సరే అక్క అని చెప్పి ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. నర్మద ప్రేమ ఇద్దరూ కూడా చాలా కంగారుగా వెళ్తూ ఉంటారు. అది గమనించిన వేదవతి, ఏయ్ ప్రేమ నర్మద ఏంటి టిఫిన్ చేయకుండా వెళ్తున్నారేంటి, టిఫిన్ చేద్దురండి అనగానే అప్పుడు నర్మద, లేదత్తయ్య ఆఫీస్లో అర్జెంటుగా వర్క్ ఉంది, అందుకే వెళ్తున్నాను, బయట ఎక్కడైనా తింటానులే అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, అవునత్తయ్య నా కాలేజీలో క్లాసులున్నాయి, నేను ఉదయాన్నే వెళ్ళాలి అని చెప్పి ఇక ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. అది గమనించిన శ్రీవల్లి, ఇదేంటి వీళ్ళు ఈరోజు ఇంత ఉదయాన్నే ఎవ్వరికీ చెప్పకుండా కంగారు పడుతూ వెళ్తున్నారేంటి, ఎక్కడికి వెళ్తున్నారు, అయినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏం చేస్తున్నారో నేను ఖచ్చితంగా కనుక్కొని మావయ్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం తన మనసులో, ఇదేంటి వీళ్ళు ఇంత ఉదయాన్నే వెళ్తున్నారు, మళ్ళీ ఏదైనా నాకు తెలియకుండా చేస్తున్నారా, ఒకవేళ అలా చేస్తే ఆ విషయం ఆయనకి తెలిస్తే ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతాయి, అయినా ప్రేమ నాకు మాట ఇచ్చింది కదా ఇలాంటి పనులు ఏవీ చెయ్యనని అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా అలా రోడ్డుపై మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలోనే రోడ్డు మీద ఒక వ్యక్తి టిఫిన్ అమ్ముతూ ఉంటాడు. ఇక నర్మద మాత్రం, ప్రేమ మనం ఉదయాన్నే టిఫిన్ చేయలేదు కదా, బాగా ఆకలిగా ఉంది, పద వెళ్దాం టిఫిన్ చేద్దాం అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ సరే అక్క వెళ్దాం అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడే ఉన్న టిఫిన్ ఎక్కడ ఉందా అని అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ నర్మదకు కనిపిస్తాడు. అది చూసిన నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ప్రేమ ఒక్కసారి అటు చూడు అనగానే అప్పుడు ప్రేమ ఏంటక్క ఏముందక్కడ అని చెప్పి ప్రేమ చూసేసరికి అక్కడ శ్రీవల్లి వాళ్ళ నాన్న కనిపిస్తాడు. అది చూసిన ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటక్క అతను ఇడ్లీ బోండాలు అమ్మడం ఏంటి అనగానే అప్పుడు నర్మద, చూసావా ప్రేమ, ఆ రోజు చెప్పాను కదా అతను ఇడ్లీ బోండాలు అమ్ముతూ నాకు రోజు రోడ్డు మీద కనిపించాడు, అది సాగర్ చెప్తే నమ్మలేదు అని, ఇప్పటికైనా చూసావా అతను ఇడ్లీ బోండాలు అమ్ముతూ మనల్ని మోసం చేశాడు. అయినా వాళ్లకు ఆస్తులు అంతస్తులు లేవు ప్రేమ, వాళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముతూ రోజు ఇల్లుని గడుపుతున్నారు అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ పదక్క అతని సంగతి చెప్దాం అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా అతని దగ్గరికి వెళ్తారు. అతను మాత్రం ఇక అక్కడ ఉన్న కస్టమర్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. ఇంతలోనే నర్మద, బాబాయ్ నాకు కూడా కొంచెం టిఫిన్ పెడతావా, బాగా ఆకలిగా ఉంది అని నర్మద అంటుంది. అప్పుడు అతను పెడతానమ్మా, ఈ టిఫిన్ తింటే ఇక నువ్వు భోజనం కూడా చెయ్యవు అని చెప్పి ఇక ఆ టిఫిన్ ప్లేట్ తీసి టిఫిన్ పెట్టి ఇస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నది నర్మదా ప్రేమ. వాళ్ళని చూసిన శ్రీవల్లి వాళ్ళ నాన్న ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక కంగారు పడుతూ నర్మదను చూస్తూ ఉంటాడు. అప్పుడు నర్మద, ఏంటి బాబాయ్ ఇడ్లీ బోండాలు అమ్ముతున్నావేంటి, అయినా నీకు పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయని చెప్పావు, అంతేకాకుండా ఎన్నో ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ ఉందని చెప్పావు, మరి ఫైనాన్స్ బిజినెస్ చూసుకోక ఇడ్లీ బోండాలు అమ్ముతున్నావేంటి బాబాయ్ అని నర్మద అనగానే అప్పుడు అతను కంగారు పడుతూ, అది కాదమ్మా, ఇది మా ఫ్రెండుది, తను ఇప్పుడే పక్కకు వెళ్ళాడు, కాస్త చూసుకోమంటే నేను బండి దగ్గర ఉండి చూసుకుంటున్నాను అని చెప్పడంతో అప్పుడు నర్మద, ఎందుకు బాబాయ్ ఇంకా అబద్ధమాడతావు, ఆ రోజు నువ్వు ఇడ్లీ బోండాలు అమ్ముతూ నా కంటపడ్డావు, నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు నా నుండి తప్పించుకొని వెళ్ళిపోయావు, కానీ ఇప్పుడు నేను అక్కడ ఉండి అర్ధగంట నుంచి నిన్నే చూస్తున్నాను, నువ్వే టిఫిన్లు అమ్ముతూ డబ్బులు తీసుకుంటున్నావు, ఇంకా ఎందుకు బాబాయ్ మమ్మల్ని మోసం చేయాలని చూస్తావు, చూడు మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాకుండా ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. మీ కూతురు గురించి మీ గురించి మాకు నిజం తెలిసిపోయింది. మమ్మల్ని మోసం చేసి నీ కూతుర్ని బావగారికిచ్చి పెళ్లి చేస్తారా? వెంటనే ఈ విషయం మావయ్యతో చెప్పేస్తాను అని నర్మద అనగానే అప్పుడు అతను, చెప్పమ్మా, నేను చెయ్యలేదని చెప్తాను కదా, అయినా నేను ఇడ్లీ బోండాలు అమ్ముతున్నానే ప్రూఫ్ ఏముంది? అయినా నీ మాట ప్రేమ మాట మీ మామయ్య అస్సలు వినడు కదా, అక్కడ నా కూతురు ఉంది, తనే చూసుకుంటుంది, వెళ్ళండి, వెళ్ళి నిజం చెప్పుకోండి అని అనగానే అప్పుడు నర్మద ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే నర్మద నవ్వుతూ, ఏంటి బాబాయ్, ఇప్పుడు నేను చెప్తే మా మామయ్య నమ్మడు కదా, మరి వీడియో తీసి మా మామయ్యకు చూపిస్తే ఆ వీడియో చూసైనా నిన్ను నమ్ముతాడు కదా అని నర్మద అనగానే అప్పుడు అతను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, అమ్మ ఏంటి వీడియోనా అనగానే ఇక నర్మద, అవును బాబాయ్, నువ్వు ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటే నేను దూరంగా ఉండి వీడియో తీశాను కదా, ఆ వీడియోనే నేను మామయ్యకు చూపించి నీ నిజ స్వరూపాన్ని మొత్తం బయట పెడతాను, నువ్వంటే ఏంటో మామయ్యకి చూపిస్తాను అని చెప్పి ఇక నర్మదా ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక ఇంతలోనే అతను నర్మదా దగ్గరికి వచ్చి రెండు చేతులెత్తి దండం పెట్టి, అమ్మ నన్ను బాధ పెట్టొద్దమ్మా, నా కూతురు గొప్పింటి కోడలు కావాలని ఇలా చేశానే తప్ప నేను మోసం చెయ్యాలని అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు బాబాయ్, ఏదైనా అందరి ముందు నిజాన్ని ఒప్పుకోవాలి, ఇలా మోసం చేసి ఒక ఆడపిల్ల పెళ్ళి చెయ్యకూడదు, అంతేకాకుండా మమ్మల్ని మోసం చేసి నీ కూతురు మమ్మల్నే ఇంకా ఇంట్లో మామయ్య ముందు బాధ పెడుతుందా అని చెప్పి ఇక నర్మదా ప్రేమ చాలా కోపంగా ఇంటికి వెళ్తారు. ఇక శ్రీవల్లి మాత్రం నర్మదకి ఎదురుగా వచ్చి, ఏంటి నర్మద ఎక్కడికి వెళ్ళారు? అయినా నాకు చెప్పకుండా ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఏదో చేస్తున్నట్టున్నారు. అయినా సాగరేంటి బుక్స్ పదురుకొని చదువుతున్నాడేంటి? ఆయన మిల్లులో వర్క్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు బుక్స్తో అంత అవసరమేముంది? అయినా మీరు మామయ్య దగ్గర ఏదో దాస్తున్నారు. నేను ఈ విషయం తెలుసుకొని మామయ్యకి చెప్తే ఇక మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చెప్పక్క మా గురించి ఏదున్నా చెప్పు, మా విషయాలలో ప్రతిసారి తలదూర్చి నువ్వు మామయ్య ముందు మా గురించి మొత్తం చెప్తున్నావు కదా, ఇప్పుడు కూడా చెప్పేసేయ్, నేను కూడా నీ గురించి మావయ్యతో చెప్తాను అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మద నేను ఏం చేశానని మావయ్యతో చెప్తావు? చూడు, నా మాటంటే మావయ్యకి వేదం, నేను చెప్పినట్టే వింటాడు. నేను ఈ ఇంటి పెద్ద కోడలిగా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నేను ఏ విషయమైనా మావయ్యతో చెప్తానని మావయ్య నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. ఇప్పుడు మీరు ఏది చెప్పినా మావయ్య నమ్మడు అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు నర్మద, అవునా అక్క, నువ్వు ఏది చెప్పినా నమ్మడు, కానీ నేను చెప్పితే మాత్రం మావయ్య ఖచ్చితంగా నమ్ముతాడు.
ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని బట్టి మావయ్య నీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అది నీకే వదిలేస్తున్నాను అని చెప్పి వెంటనే నర్మద తన దగ్గర ఉన్న ఆ వీడియోను తీసి శ్రీవల్లికి చూపిస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటి నర్మదా, ఈ వీడియో నీ దగ్గర ఎక్కడిది? అయినా మా నాన్న ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి? ఇదంతా తప్పు, అసలు నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు నర్మద, ఎందుకక్క అంతలా కంగారు పడుతున్నావు? ఇది మీ నానే కదా, మీ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ మాకు కనిపించాడు, నిలదీస్తే నాది కాదని చెప్పాడు, కానీ నేను వీడియో తీశాను. ఈ వీడియో మావయ్యకు చూపించానంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని నర్మద అనేసరికి ఇక శ్రీవల్లి చాలా కంగారు పడుతూ, ప్లీజ్ నర్మదా, ఈ వీడియోని మావయ్యకి చూపించొద్దు, నా జీవితం నాశనం చెయ్యొద్దు. ఇప్పుడు ఈ వీడియో మావయ్య చూశాడంటే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేకపోతే మా విషయాలలో ప్రతి దాంట్లో తలదూర్చి నువ్వు మావయ్య ముందు ఈ విషయాన్ని చెప్పి మమ్మల్ని మావయ్య ముందు తిట్టించావు కదా, మరి అప్పుడేమైంది? అయినా నువ్వు అంటావు కదక్కా ఈ ఇంటి పెద్ద కోడల్ని, నాకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఏ విషయమైనా మావయ్య ముందు నిజాన్ని బయట పెడతానని, మరి నీ విషయంలో మావయ్య ముందు ఈ నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదు అంటే నీ నిజస్వరూపం తెలిస్తే మావయ్య నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు, అందుకే ఇన్ని రోజులు ఈ విషయం నువ్వు చెప్పలేదు కదా, చూడు వెంటనే ఈ వీడియోని మావయ్యకి చూపిస్తాను, నీ నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెడతాను, చందుబాబా ఈ వీడియో చూశాడంటే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని ప్రేమ అంటుంది. అప్పుడు శ్రీవల్లి వెంటనే రెండు చేతులెత్తి దండం పెట్టి, చూడు నర్మదా ప్రేమ, నేను చేసింది తప్పే, ప్రతి విషయంలోనూ కలగజేసుకొని మిమ్మల్ని బాధ పెట్టాను, మావయ్య చేత తిట్టించాను, కానీ ఇదొక్కసారి క్షమించండి, ఈ వీడియోని మావయ్యకి చూపించొద్దు ప్లీజ్ అని శ్రీవల్లి బతిమిలాడుతూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క నీకు ఈరోజు వార్నింగ్ ఇస్తున్నాను, ప్రతి విషయంలో కలగజేసుకొని ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం ఈ వీడియో మావయ్యకు చూపిస్తాను, సైలెంట్గా ఉంటే మాత్రం ఈ వీడియో చూయించను అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు నర్మద, నేను ఇక ఇంట్లో గొడవలు పెట్టను, అయినా ఈ వీడియోని మామయ్యకి చూపించొద్దు అని చెప్పి ఇక శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక నర్మద, సరే అక్క వెళ్ళు, కానీ ఏ విషయంలోనైనా మాకు రివర్స్ మాట్లాడావంటే ఈ వీడియో వెంటనే మావయ్యకు చూపిస్తాను అని చెప్పి ఇక ప్రేమ నర్మద నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, నా నిజస్వరూపం నర్మదకి ప్రేమకి తెలిసిపోయింది. ఇప్పుడు మామయ్య ముందు అది బయట పెట్టారంటే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని చెప్పి ఇక శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా అమ్మతో చెప్పాలి అని చెప్పి తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి ఎప్పమ్మి ఏంటి అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ, అమ్మోయ్ ఘోరం జరిగిపోయింది, నా జీవితం నాశనమైపోయింది, నా సంసారం కూలిపోతుంది, ఈ ఇంట్లో నుంచి నేను తొందరలోనే బయటికి గెంటేసే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న భాగ్యంకి ఏమీ అర్థం కాదు. ఏయ్ ఏం జరిగిందో చెప్పమంటే ఏంటే అలా తలతిక్కగా సమాధానం చెప్తావు, ఏం జరిగిందో ముందు చెప్పు అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ నర్మదకి ప్రేమకి కనిపించాడు, వాళ్ళు చూశారు. అంతేకాకుండా నాన్న అమ్ముతూ ఉంటే వీడియో తీశారే, ఇప్పుడు ఆ వీడియోని నాకు చూయించారు. నేను ఎప్పుడైనా వాళ్ళ విషయంలో తలదూర్చానంటే ఆ వీడియోని మామయ్యకు చూపిస్తానని బెదిరిస్తున్నారమ్మి అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటే మీ నాన్న ఆళ్ళకంట పడడమేంటే, ఇక అయిపోయినట్టే, మన నిజస్వరూపం తెలిసిపోయినట్టే, ఎలా అమ్మి ఇప్పుడు అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. చూడమ్మి, నీకు టైం ఇచ్చారు కదా, ఇంతలోపు నువ్వు వాళ్ళ గురించి ఏమీ మాట్లాడకు, వాళ్ళ విషయంలో తలదూర్చకు. చూడు, ఏదో ఒకరోజు ఆ ఫోన్లో ఆ వీడియోని డిలీట్ చేసేస్తే ఇక నీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా ఈ ఐడియా నాకు రానేలేదు, ఇక ఎలాగైనా ఆ నర్మద ఫోన్లో నుండి ఆ వీడియోని డిలీట్ చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇక భాగ్యం చెప్పినట్టే అవును, నర్మద రూమ్లో లేనప్పుడు తన ఫోన్ తీసి ఎలాగైనా ఆ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తే ఇక నా గురించి నిజం తెలిసిపోదు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మద ఆఫీస్కి వెళ్ళడం కోసం బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటుంది. ఇక అది గమనించిన శ్రీవల్లి, ఇదే కరెక్ట్ టైం, ఎలాగైనా ఆ ఫోన్లో వీడియోని డిలీట్ చేస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మద గదిలోకి వెళ్తుంది. ఇక తన ఫోన్ తీసి ఆ వీడియో కోసం వెతుకుతూ ఉంటుంది. ఆ వీడియో ఎంతకీ కనిపించకపోవడంతో శ్రీవల్లి కంగారు పడుతూ, ఇదేంటి ఈ ఫోన్లో వీడియో లేదేంటి, అయినా నర్మద ఈ వీడియోని చూపించే కదా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, మరి ఈ వీడియో కనిపించడం లేదేంటి అని చెప్పి శ్రీవల్లి ఇక ఫోన్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మద బాత్రూంలో నుండి బయటికి వస్తుంది. శ్రీవల్లి తన ఫోన్ చెక్ చేయడం చూసి నర్మద, ఏంటక్కా ఫోన్లో వీడియో కనిపించడం లేదా, ఎంత వెతికినా కనిపించకపోవడం ఏంటక్కా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. నర్మదా, అది నేను అమ్మకు ఫోన్ చేద్దామని నీ ఫోన్ కోసం వచ్చాను, అంతే, ఏమీ లేదు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఎందుకక్కా ఎందుకు ఇంకా మాట దాటేస్తున్నావు, నువ్వు ఆ వీడియో కోసమే ఈ నా రూమ్లోకి వచ్చావు, ఆ వీడియో డిలీట్ చేయడం కోసమే నా ఫోన్లో ఆ వీడియో కోసం వెతుకుతున్నావు, నాకు తెలుసు. చూడక్క, ఆ వీడియో నువ్వు నా ఫోన్లో ప్రేమ ఫోన్లో డిలీట్ చేసినా అది మాత్రం నేను కాఫీ తీసి పెట్టాను చూడు, ఎప్పుడైనా ఆ వీడియో నా దగ్గరే ఉంటుంది. ఇక ఇలాంటి ప్రయత్నాలేమీ చెయ్యకు, ఇలా చేశావని మళ్ళీసారి నేను చూశానంటే వెంటనే ఈ విషయం మామయ్యతో చెప్పేస్తాను అని చెప్పి ఇక నర్మదా అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ సారీ నర్మదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే నర్మదా ప్రేమ దగ్గరికి వెళ్ళి, చూడు ప్రేమ, ఈరోజు అక్క నా రూమ్లోకి వచ్చి ఆ ఫోన్లో వీడియోని డిలీట్ చేయాలని చూసింది, కానీ ఆ వీడియో నా ఫోన్లో లేకపోయేసరికి తను కంగారు పడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక నర్మదా అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క, ఆ వీడియోని మనం చాలా భద్రంగా దాచాలి, లేకపోతే శ్రీవల్లి ప్రతి విషయంలోనూ మనల్ని అందరి ముందు అవమానిస్తుంది అని ప్రేమ అంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా అలా ఉన్నావేంటి, ఏదో కంగారు పడుతున్నట్టు ఉన్నా, ఏం జరిగింది అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమీ లేదత్తయ్య, నేనెందుకు కంగారు పడతాను, ఏమీ లేదు, అబ్బే ఏమీ లేదు అని చెప్పి ఇక కంగారు పడుతూ తాను కిచెన్లో నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన వేదవతి, ఇదేంటి ఈ అమ్మాయి ఇంతలా కంగారు పడుతూ ఏమీ లేదని అంటుందేంటి అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. శ్రీవల్లి మాత్రం, ఎలా ఆ వీడియోని ఎలా తీసేయాలి, ఆ వీడియో ఉన్నన్ని రోజులు నేను ప్రశాంతంగా ఉండలేను, ఒకవైపు నగల గురించి, మరోవైపు ఆ 10 లక్షల గురించి, ఇప్పుడు ఈ వీడియో గురించి, అబ్బా చస్తున్నాను అని చెప్పి శ్రీవల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి అంతలా కంగారు పడుతున్నా, ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, బా ఏమీ లేదు బా అంటూ ఉంటే ఇక చందు, చూడు శ్రీవల్లి, ఆ సేటు పదే పదే ఫోన్ చేసి నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, చూడు వెంటనే మీ అమ్మకి ఫోన్ చేసి ఆ 10 లక్షల రూపాయలు తీసుకురమ్మని చెప్పు, లేకపోతే ఇప్పుడు నేను మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డబ్బు గురించి నిలదీస్తాను అని చందు చెప్పడంతో ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అది కాదు బా అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి ఫోన్ చేస్తావా లేదా అనగానే ఇక శ్రీవల్లి వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇదేంటి ఇది ప్రతిసారి ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి ఇక పక్కకు పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం ఎంత ఫోన్ చేసినా భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక చందు చాలా కోపంగా, పద శ్రీవల్లి, వెంటనే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ 10 లక్షల రూపాయల గురించి తెలుసుకుందాం అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఇప్పుడు నేను నా పుట్టింటికి వెళితే మా అమ్మ చేసిన మోసం గురించి మొత్తం బయటపడుతుంది, అప్పుడు నా జీవితమే నాశనం అయిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఇడ్లీ బోండా అమ్ముతున్న శ్రీవల్లి వాళ్ళ నాన్నను చూసి ఒక్కసారి షాక్ అయిన నర్మద వీడియో తీసి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.